హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ కింద మా పిల్లలకైతే మిల్ మేకర్ పకోడీ అయితే వేస్తున్నాను. అయితే ఈ పకోడాని ఎలా వేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పుతో అయితే మిల్ మేకర్స్ అయితే తీసుకున్నాను. ఒక బౌల్ అయితే తీసుకుని అందులోకి అయితే వేస్తున్నాను. ఇవి హాట్ వాటర్ అయితే వేయాలండి వీటిల్లో అయితే. ఇలా వేడి వేడి వాటర్ వేయడం వల్ల మిల్ మేకర్లు అయితే ఈ వాటర్ని అబ్జర్వ్ చేసుకుని తొందరగా మెత్తగా అయితే అవుతాయి. ఐదు నిమిషాల పాటు ఈ వాటర్ పోసాక అలా వదిలేయాలి. ఈ సాఫ్ట్గా అయితే అయిపోతాయి. చూడండి, వాటర్ పోసిన తర్వాత ఒక గరిటెతో అయితే ఇలా కదుపుతూ ఉండాలి. ఇలా కలిపేసిన తర్వాత అయితే వదిలేయండి ఐదు నిమిషాల పాటు. ఐదు నిమిషాల తర్వాత అయితే నేను చూపిస్తున్నాను. ఇది వాటర్ అయితే పీల్చుకుని చూసారా, మెత్తగా సాఫ్ట్గా అయితే అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న హాట్ వాటర్ని అయితే రిమూవ్ చేసేసి కూల్ వాటర్ అయితే పోద్దాం. ఇలా కూల్ వాటర్ పోసిన తర్వాత ఈ మిల్ మేకర్లో ఉన్న వాటర్ని అయితే మనం రిమూవ్ చేసేయాలి. మిల్ మేకర్స్ని అయితే ఇలా తీసుకుని గట్టిగా అయితే పిండేసి అందులో ఉన్న వాటర్ అయితే రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే మొత్తం మిల్ మేకర్స్ రిమూవ్ చేసేసి ఒక ప్లేట్లో అయితే వేస్తున్నాను. ఇలా మొత్తం అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే వాటర్ అస్సలు ఉండకూడదు ఇందులోను. ఈ విధంగా అయితే మొత్తం చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి పెద్దవిగా ఉన్నాయి కదా మిల్ మేకర్స్, అయితే చిన్న మిల్ మేకర్స్ అయితే అలా అట్లనే వేసేసుకోవచ్చు. ఇవి పెద్దవి కాబట్టి కొంచెం సగానికైనా చేసుకుని వేసుకోవచ్చు పకోడీని అయితే. నేనైతే రెండు ముక్కలు అయితే చేస్తున్నాను, ఈ పెద్ద మిల్ మేకర్స్ కాబట్టి. ఈ విధంగా అయితే చేసేసి ఒక మిక్సింగ్ బౌల్లో అయితే వేసాను. పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం, మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, కార్న్ఫ్లోర్ బదులుగా బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. మూడు స్పూన్ల శనగపిండి అయితే వేస్తున్నాను. ఈ విధంగా మూడు స్పూన్ల శనగపిండి వేసేసిన తర్వాత అయితే బాగా మిక్స్ అయ్యేలాగైతే కలిపేసుకోవాలి. మనం వేసిన మసాలాలు, ఈ పిండులు ఇవన్నీ మిల్ మేకర్స్కి అయితే బాగా పట్టేలాగైతే కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే ఇందులో అస్సలు వాటర్ అయితే పోయకూడదు. ముందుగా కావాలంటే ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసిన తర్వాత మరీ పొడి పొడిగా ఉన్నట్లయితే లైట్గా అయితే పోసుకోవాలి. కొద్దిగా వాటర్ మాత్రం పోసుకోవాలి, అదే ఎక్కువగా అయితే పోయకూడదు. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి బాగా.
ఇలా కలిపిన తర్వాత అయితే నేనైతే కొద్దిగా వాటర్ అయితే చల్లుతున్నాను. మరి పొడి పొడిగా అన్నట్లుగా అనిపించింది, లైట్గా చల్లాను అంతే, పోయలేదు ఎక్కువగా అయితే. ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసి ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని అయితే వేసేసుకోవడమే. ఇప్పుడైతే వేసేస్తున్నాను. మీడియంలో ఉంచుకుని మూడు నిమిషాల పాటు అయితే ఫ్రై అవనివ్వాలి. ఇలా మొత్తం ఆయిల్ సరిపడా అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా అయితే. ఇలా మిల్ మేకర్ పకోడీ అయితే ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే మొత్తం ఆయిల్ సరిపడా వేసేసుకుని మూడు నిమిషాల పాటు అయితే ఫ్రై అవనివ్వాలి వీటిని. పైన క్రిస్పీగా లోపలైతే సాఫ్ట్గా అయితే ఉంటాయి. గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే వేయించుకుని తీసేయడమే. ఎలా వచ్చాయో చూడండి, చూస్తుంటేనే తెలుస్తుంది. పైన అయితే క్రిస్పీగా కనిపిస్తున్నాయి, లోపలైతే సాఫ్ట్గా ఉంటాయి. ఈ విధంగా ఫ్రై అయ్యాకైతే తీసేస్తున్నాను. ఇప్పుడైతే మిగిలినవి కూడా వేసేస్తున్నాను. ఇలా అయితే మొత్తం ఆయిల్ సరిపడా వేసేసుకుని గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత అయితే తీసేయడమే. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ కింద పెట్టారంటే అస్సలు మారం చేయకోకుండా పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు ఈ మిల్ మేకర్ పకోడీని అయితే. ఇప్పుడైతే రెండో వాయి కూడా ఫ్రై అయిపోయింది, తీసేస్తున్నాను. నేనైతే మిల్ మేకర్ పకోడీని అయితే ఈ విధంగా అయితే చేస్తాను. ఇప్పుడు పకోడాని అయితే ఇరిచి చూపిస్తాను చూడండి. లోపలైతే సాఫ్ట్గా పైన అయితే క్రిస్పీగా ఎలా ఉన్నాయో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకేనండి, మా Akhil Home style కుకింగ్లో సింపుల్గా ఈజీగా చేసే రెసిపీస్ మీరు చూడాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Akhil home style cooking.